మీ అదృష్టం పండింది అనడానికి గుర్తు సాలగ్రామం ఉన్న శివాలయానికి మీరు వెళ్ళడమే. ఇప్పుడు మనం వెళ్తున్న ఈ శివాలయం I S Sadan Santosh నగర్లో ఉంటుంది. ఎగ్జాక్ట్లీ రిలయన్స్ స్మార్ట్ బజార్ పక్కనే ఉంటుంది. కేవీ రంగారెడ్డి ఉమెన్స్ కాలేజ్ ఎదురుగా మనకి శివాలయం ఉంటుంది. ఈ టెంపుల్ దగ్గర మరో విశేషం ఏంటంటే శివాలయం ఆనుకొని ఒక మసీద్ కూడా ఉంటుంది. నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. Welcome to Brahmani Stories. నా పేరు వంశీ అండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మనం ఈ టెంపుల్ లోపలికి వెళ్ళగానే ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభంలో నందీశ్వరుల వారు, సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత పార్వతీ పరమేశ్వరుల వారు, వినాయకుల వారు కూడా ఉంటారు. మీరు ఏదైనా సంకల్పం చెప్పాలనుకుంటే ఇక్కడ నిలబడి మీ సంకల్పం చెప్పుకొని లోపలికి వెళ్ళొచ్చు. మీరు ఇక్కడ చూస్తున్నారు ఆలయ కమిటీ మెంబర్స్ చాలామంది ఉన్నారు. శివరాత్రి వస్తుంది కాబట్టి అందరూ కూర్చొని అక్కడ చర్చలు జరుపుతున్నారు. శివరాత్రి రోజు వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా అందరూ మంచిగా స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్పేసి. సో మీరు టెంపుల్ లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్గా మీరు దర్శనం చేసుకునేది నందీశ్వరుల వారిని. నందీశ్వరుల వారి దర్శనం అయిన తర్వాతనే శివుని దర్శనం చేసుకోవాలని అంటారు. సో ఇప్పుడు మీరు నందీశ్వరుల వారి దర్శనం చేసుకోండి. నందీశ్వరుల వారి దర్శనం చేసుకున్నాక స్వామివారిని దర్శనం చేసుకోండి. ఈ శివాలయం చాలా పురాతనమైనది. నేను నా చిన్నప్పటి నుంచి ఈ టెంపుల్కి వెళ్తున్నాను. మా నాన్నగారు కూడా ఈ టెంపుల్ని చిన్నప్పటి నుంచి చూస్తున్నారంట. సో అంత పురాతనమైన టెంపుల్ ఈ శివాలయం. అక్కడ ఉన్న పూజారుల వారు అడిగినా కూడా ఇదే చెప్పారు, ఇది చాలా పురాతనమైన మందిరము. సో ఎవరైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళండి. టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత స్వామివారు కనపడడమే లేటు, మనం మన కోరికల చిట్టా విప్పేస్తాము. అలా కాకుండా స్వామివారిని చూసిన తర్వాత మీకు వచ్చిన శ్లోకమైనా లేదా మీరు ఆల్రెడీ మంత్ర సాధనలో ఉంటే మీరు ఆ మంత్ర సాధన చేసిన తర్వాత మీ కోరిక చెప్పుకోండి. మన అదృష్టం పండింది అనడానికి గుర్తు సాలగ్రామం ఉన్న శివాలయానికి మనం వెళ్ళడమే. ఈ శివాలయం చాలా పురాతనమైనది మరియు చాలా విశేషమైనది. ఎందుకంటే సాలగ్రామంతో కూడిన శివాలయాలు చాలా తక్కువగా ఉంటాయి. ఈ శివాలయంలో ఒకే మండపంలో సాక్షాత్ వినాయకుల వారు, గాయత్రీదేవి మరియు దత్తాత్రేయ స్వామి వారు ఉంటారు. మీరు మీ పూజలో లేదా ఎక్కడైనా ఆలయానికి వెళ్ళినప్పుడు చెప్పుకునే శ్లోకం మీకు చెప్తాను, రాసి పెట్టుకోండి లేదా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. శంభో మహాదేవం శంభో శంకరం, శంభో మహాదేవం శంభో శంకరం, శంభో నీలకంఠం శివ శంభో శంకరం, శంభో రుద్రరూపం శివ శంభో సదాశివాయ. ఇప్పుడు నేను చెప్పిన ఈ శ్లోకం మీరు మీ పూజలో లేదా ఏ ఆలయానికైనా వెళ్ళినప్పుడు చదువుకోవచ్చు. అలాగే శివ పూజ చేసేటప్పుడు సంధ్యాకాలంలో చేస్తే జ్యోతిర్లింగ స్తోత్రము చేయడం ఇంకా ఉత్తమమైనది.
ఈ ఆలయంలో ఉన్న మరో విశిష్టత ఆలయం లోపలనే రావి చెట్టు ఉంటుంది. స్వామివారి దర్శనం అయిన తర్వాత ఉప ఆలయానికి వెళ్ళేటప్పుడు ఎడమ దిక్కున మీకు ఈ రావి చెట్టు కనబడుతుంది. అక్కడే స్వామివారు కూడా ఉంటారు. మీరు మంచిగా దర్శనం చేసుకోవచ్చు. రావి చెట్టు దగ్గర దర్శనం అయిన తర్వాత మీరు అలా స్ట్రేట్ వెళ్ళి రైట్ తీసుకుంటే హనుమంతుల వారి దర్శనం కూడా జరుగుతుంది. మీరు ఇప్పుడు హనుమంతుల వారి దర్శనం కూడా చేసుకోవచ్చు. హనుమంతుల వారి దర్శనం అయిపోయిన తర్వాత మందిరం పక్కనే మీకు నవగ్రహాలు కూడా ఉంటాయి.
నవగ్రహాల చుట్టూ తిరగాలంటే ఉదయాన్నే ప్రిఫర్ చేయండి. సాయంత్రం పూట పురాణాల ప్రకారము నవగ్రహాల చుట్టూ ఎవరు తిరగరు. సో మీరు కూడా ఉదయాన్నే నవగ్రహాల చుట్టూ తిరగండి సాయంత్రానికి బదులు. హనుమంతుల వారి దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే మీకు చాలా స్పేస్ ఉంటుంది. చాలామంది మేము వెళ్ళినప్పుడు అక్కడ కూర్చొని ధ్యానం కూడా చేసుకుంటున్నారు. పాసిబుల్ అయితే మీరు కూడా అక్కడ ధ్యానం చేసుకోండి. అలాగే పక్కనే అక్కడ హనుమాన్ చాలీసా ఫ్లెక్సీ కూడా ఉంది. మీకు టైం కూడా ఉంటే హనుమాన్ చాలీసా కూడా అక్కడే కూర్చొని చదవండి, చాలా ఉత్తమమైనది.
మీరు చేసే శివ సాధన ఫలించాలని కోరుకుంటూ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. And please subscribe to Brahmani Stories. Hara Har Mahadev.